సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దర్శించండి, దీవించండి, బలపరచండి. ఈ వాక్య జీవాహారము చేత బిడ్డలను తృప్తిపరచమని, నడిపించమని. అట్లాగే ప్రభా, డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బిడ్డలు రాస్తూ ఉన్నారు. మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలు ఉంచండి, దర్శించండి, బలపరచండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరికీ ఆరోగ్యమును, శక్తిని, బలమిచ్చి నడిపించండి. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు చక్కని ఆరోగ్యమును, ఉద్యోగాల్లో మీకు ఆపదల భద్రత ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, మీ కాపుదల మీ యొక్క కృపనిచ్చి నడిపించండి. అనారోగ్యంతో ఉన్న వారికి చక్కని ఆరోగ్యము దయచేయండి. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని. పదహారు పదిహేడు తారీఖుల్లో ధర్మవరంలో జరుగుతున్న మీటింగ్స్ విషయంలో మీరు గొప్ప కార్యం చేయండి. వాతావరణమును మీ ఆధీనంలో ఉంచుకోండి. సమస్తమును అయ్యా మీకు మర్యాదగా క్రమంగా మీ యొక్క మహిమార్థమే జరిగించుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభుని రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. నిన్నటి దినములో మనం కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ చరణం వరకు మనం ధ్యానం చేశాం. ఆయన తృణీకరించబడిన ప్రవక్తగా మనం చూస్తున్నాం మొదటి పంతొమ్మిది చరణాలు. అందులో భాగంగా మనం కంపించిన భూమి అని ఏడు ఎనిమిది చరణాలు నిన్న మనం చూసామండి. ఈరోజు తొమ్మిదో చరణం నుండి పదకొండో చరణం వరకు ఆయన సన్నిధి భయంకరమైనది అని ఈ తొమ్మిది పది పదకొండు చరణాల్లో ఉన్న విషయాలను బట్టి మనం ధ్యానిద్దామండి. నిప్పు కణములు రాజబెట్టెను, మేఘములను వంచి ఆయన వచ్చెను, ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెను. పదో చరణం. కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. పదకొండో చరణం. గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను, జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకొనెను. ప్రియులారా, ఇక్కడ కెరూబుల మీద ఎక్కి రావడం, ఆయన పాదాల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండడం, మేఘములను వంచి ఆయన రావడం అనేది మనం చూస్తే ఆయన తన రాకడలో ఏ రీతిగా రాబోతూ ఉన్నాడు అనేది ఆయన రెండవ రాకడను గురించినటువంటి వర్ణన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత దేవుడు లోకాన్ని ఎలా కంపింపజేశాడనేది కీర్తనకారుడు ఇక్కడ వర్ణిస్తూ ఉన్నాడు. దేవుడు దిగొచ్చి లోకాన్ని గడగడలాడించినట్లుగా మనం చూస్తున్నాం. దావీదు ఇక్కడ ఒక నాలుగు విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు.
ఒకటి, దేవుడు ప్రభావముతో దిగి వచ్చాడు. రెండు, దేవుని సన్నిధిలో నిలిచే ఆయన పరిచారకులైనటువంటి కెరూబులు, గాఢాంధకారము, ఆకాశమేఘాలు వచ్చాయి. మూడు, దేవుని శాపము ఒక భయంకరమైన మర్మము. నాలుగు, ఈ చీకటిని చీల్చుకొని Emmanuel యొక్క నిస్సహాయమైన ఆక్రందన మనకు వినబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కెరూబుల మీద ఎక్కి రావడం గురించి సృష్టి కీర్తనలు చక్కగా వర్ణిస్తూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదవ అధ్యాయం మొదటి చరణంలోను, నూట నాలుగవ అధ్యాయం మూడవ చరణంలో ఆ మాటలు చూడొచ్చండి. కీర్తనలు పంతొమ్మిదవ అధ్యాయం మొదటి చరణం. ఆకాశములో దేవుని మహిమను వివరించున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. ఆకాశాలు ఇవన్నీ కూడా దేవుని సృష్టి కనుక దేవుని యొక్క మహిమను వివరిస్తున్నాయి. అంతరిక్షము దేవుని యొక్క చేతి పనిని ప్రచురపరుచుచున్నది. అట్లాగే నూట నాలుగు మూడు అండి. జలములలో ఆయన తన గదుల దూలములను వేసి ఉన్నాడు, మేఘములను తనకు వాహనముగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. వాయువులను తనకు దూతలుగాను అగ్నిజ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. ప్రియులారా, సృష్టి ఆయన యొక్క చేతి పని కనుక ఆయన వాటిని వినియోగించుకొని ఆయన రాకడలో కానీ లేదా తన బిడ్డలను కాపాడేటువంటి విషయాల్లో కానీ వాటిని వినియోగించుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే కీర్తన నూట నలభై నాలుగు ఐదో చరణం అండి. యెహోవా, నీ ఆకాశమును వంచి దిగిరమ్ము, పర్వతములు పొగరాజునట్లు నీవు వాటిని ముట్టుము, మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము, నీ బాణములు వేసే వారిని ఓడగొట్టుము. అంటే దేవుని యొక్క రాకడ కీర్తనకారుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. మేఘములను వంచి ఆయన వచ్చెను, ఆయన పాదాల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెను. ఆయన రాకడలో ఏ రీతిగా ఆయన వస్తాడనే విషయాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే కీర్తన తొంభై తొమ్మిది ఒకటిలో అండి, ఎట్లాగ ఆయన కెరూబుల మీద వస్తాడో ఆ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదలును. ఆయన రావడం అనేటువంటిది కెరూబుల మీద ఆసీనుడై ఆయన ఈ లోకానికి రాబోతున్నాడనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే తొంభై ఏడో కీర్తన మూడో చరణం అండి. అగ్ని ఆయనకు ముందు నడుచుచున్నది, అది చుట్టూనున్న ఆయన శత్రువులను కాల్చివేయుచున్నది. ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపజేయుచున్నవి, భూమి దాని చూచి కంపించుచున్నది. ఆయన రాకడలో, ఆయన రెండవ రాకడలో జరుగుతున్నటువంటి సృష్టిలో రకరకాలైన మార్పులను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా మెటీరియల్ మేనిఫెస్టేషన్ ఆఫ్ గాడ్ అని నేను మనం చెప్పుకున్నాం కదండి. దాంట్లో భాగంగా తొమ్మిదో చరణం నుండి పదకొండో చరణం వరకు ఉన్నటువంటి వాటిలో అక్కడ మెటీరియల్ ఏం కనిపిస్తుందని అంటే నిప్పు కణాలు కనిపిస్తూ ఉన్నాయి, మేఘాలు కనిపిస్తూ ఉన్నాయి, గాఢాంధకారము, అట్లాగే పదో చరణంలో కెరూబులు, అలాగే గాలి రెక్కలు. సో సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దాన్ని ఆయన తన సృష్టి, తన చేతి పని కనుక, ఆయన చేసినటువంటి నోటి మాట ద్వారా తయారు చేసిన సృష్టి కనుక ఆయన వాటిని వినియోగించుకొని తన ప్రజలకి, తన బిడ్డలకి ఆయన వాగ్దానం ఇచ్చి వారిని కాపాడడానికి ఆయన యుద్ధశూరుడుగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. అట్లాగే పదకొండు చరణంలో కూడా అంధకారము, అలాగే జలాంధకారము, ఆకాశ మేఘాలు వాటిని ఆయన వినియోగించుకున్నట్టుగా, అంటే వాటిని తన చేతి పని గనక, తన నోటి మాట గనుక, మాట ద్వారా తయారు చేసినవి గనుక ఆ మెటీరియల్ అంతటిని కూడా ఆయన వినియోగించుకుంటూ ఉన్నాడు. అట్లాగే ఆయన వ్యక్తిగతమైనటువంటి పర్సనల్ మేనిఫెస్టేషన్లో గనక మనం చూడగలిగితే తొమ్మిదో చరణం నుండి ఆయన నిప్పు కణాలు రాజీ పెట్టడం చూస్తాం, మేఘాలను వంచి ఆయన రావడం చూస్తాం, ఆయన దిగి రావడం చూస్తాం. అట్లాగే ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండి ఆయన పాదాల క్రింద అని మనం చూస్తున్నాం. అలాగే కెరూబుల మీద అనేటువంటి విషయంలో ఆయన ఎక్కి ఆయన ఎగిరి వచ్చాను. ఆయన ఈ లోకానికి రావడం అనేటువంటిది కెరూబుల మీద రావడమే మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఆయన ప్రత్యక్షమాయను. ఎట్లా అంటే గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయను, తన చుట్టూ వ్యాపింపజేసెను అంధకారాన్ని గుడారం వలె అని చెప్తున్నాడు. అట్లాగే జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకునేను. ఇలాగా ఆయన తన వ్యక్తిగతమైనటువంటి ప్రత్యక్షీకరణ కూడా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మహిమ, ఆ మహిమ మేఘం వలె కూడా మనకు కనిపించటం మనం చూస్తాం. క్రీస్తు బాప్తీసానికి ఈ మేఘం హాజరైనట్టుగా మనం చూస్తామండి మత్తయి సువార్త మూడు పదహారులో. అట్లాగే క్రీస్తు రూపాంతరం పొందిన తర్వాత కూడా ఈ మేఘం కనబడినట్లుగా చూస్తాం మత్తయి సువార్త పదిహేడు ఐదులో. యేసుక్రీస్తు వారు మరణించుతున్న సమయంలో ఈ మేఘం కనబడినట్లుగా మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఐదులో చూస్తామండి. క్రీస్తు ఈ మేఘములో పరలోకానికి ఆరోహణమైనట్టుగా చూస్తాం అపోస్తల కార్యాలు ఒకటి తొమ్మిదిలో. అట్లాగే క్రీస్తు రెండవ రాకడ సమయంలో ఆయనను నమ్మినటువంటి విశ్వాసులు ఈ మేఘం మీద కొనిపోబడుదురని తెస్సలోనికి మొదటి పత్రిక నాలుగు పదిహేడులో మనం చూస్తామండి. అట్లాగే వెయ్యేండ్ల పాలనలో దేవుని ఇద్దరు సాక్షుల అంత్యక్రియల సమయంలో కూడా ఈ మేఘం కనబడినట్లుగా మనం చూస్తాం ప్రకటన గ్రంథం పదకొండు పన్నెండులో అండి. అట్లాగే ఇక ఇందా మనం చెప్పుకున్నటువంటి రెండవ రాకడ సంబంధించిన విషయాల్లో క్రీస్తు యొక్క రెండవ రాకడ సమయంలో ఈ మేఘం కనబడుతుంది అని దానియేలు గ్రంథం ఏడు పదమూడులో మనం చూస్తాం.
మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై వచనం, అరవై నాలుగవ వచనములో ఆ మాటలు మనం చూస్తామండి. అట్లాగే ప్రకటన ఒకటి ఏడులో పద్నాలుగు పద్నాలుగులో కూడా ఈ మాటలు మనం చూడొచ్చండి. అంటే దేవుని యొక్క రాకడ, రెండవ రాకడ సమయంలో ఈ మహిమ మేఘము, దేవుడు తన మేఘాల మీద ఈ లోకానికి వస్తాడనే విషయాన్ని ఈ మేఘం, ఈ మహిమ మేఘం పాత నిబంధనలో కూడా చాలాసార్లు కనిపించినట్లుగా మనం చూస్తామండి. కాబట్టి ఆయన రెండవ రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన మేఘాల మీద రాబోతున్నాడు. మనల్ని మేఘం మీద ఆయన తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాడు. కాబట్టి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుని రాకడ కొరకు ఎదురు చూద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.